ఇగో తెలంగాణ కేసీఆర్ పొద్దుగాల ఏంగానే తాగుతాడు, తాగుబోతు తెలంగాణ చేస్తున్నాడు కేసీఆర్ అని మాట్లాడిన బామ్మర్దులంతా ఇప్పుడు ఎక్కన్నారు? తెలంగాణ మొత్తం తాగుబోతుల తెలంగాణ, తెలంగాణ అంటే తాగుడుకు బానిస చేసిండు అని మాట్లాడిన బామ్మర్దులంతా ఎక్కడున్నారు అని తెలంగాణ తాగుబోతుల సంఘం అధ్యక్షుడు అన్నాడు నిన్న. ఆయనే అన్నాడు, ఎందుకంటే మాకు కావాల్సిన బ్రాండ్లు అవి ఇవి ఇత్తులు నువ్వు ఏదేదో వేస్తున్నావు అని పూర్తి స్థాయిలో కూడా మాట్లాడిండు. ఒక్కసారి ఇది వినాలి. మద్యం స్కామ్, ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల నష్టం, ఎక్సైజ్ శాఖ మంత్రికే తెలియకుండా పర్మిషన్, కొత్త బీర్లకు అనుమతి ఇచ్చింది ఎవరు, కమిషన్ల కోసమేనా, కొత్త బ్రాండ్ల అనుమతి తెర వెనక చక్రం తిప్పింది ఎవరు, సీఎం రేవంత్, ఆయన సోదరుడు పాత్ర ఎంత, వేల కోట్ల పెద్ద పెద్దల ఖజానాకు ముందు కృత్రిమ కొరత సృష్టించి ఆ వెనక కొత్త బ్రాండ్ల అనుమతి బయటికి రావడంతో నాకేం తెలియదంటున్న ఎక్సైజ్ మంత్రి, బేవరేజ్ కార్పొరేషన్ పై నెపన్నెట్టేస్తున్న జూపల్లి, భారీ కుంభకోణం అంటూ అనుమానాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ప్రభుత్వాలు కళ్ళెప్పుడూ మద్యం ఆదాయం పైనే ఉంటాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వం నడిచేది మద్యం మీదనే. నిజంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వాలు నడిచేది మద్యం మీద అని మొన్నటి వరకు సిగ్గు లేకుండా మాట్లాడారు మనోళ్ళందరూ. మరి ఇప్పుడు ప్రభుత్వం మీదనే నడుస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు? టార్గెట్ పెంచుకున్నారు వాళ్ళు. ఈ ఇక్కడ కనబడుతున్న మీకు ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో, బ్లాక్ ఫోర్ట్ కానీ, పౌజర్ ఏది పవర్ థౌసండ్ కానీ, హంటర్ కానీ, ఆ ఇంకోటి వుడ్ ప్రోడక్ట్ ఏదో ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ బ్రాండ్లన్నీ మధ్యప్రదేశ్లో పూర్తి స్థాయిలో బ్యాన్ చేసిన బ్రాండ్లు ఇవన్నీ. మధ్యప్రదేశ్లో కల్తీ తాగడం వల్ల ఇరవై నాలుగు మంది మరణిస్తే దాన్ని మధ్యప్రదేశ్లో బ్యాన్ చేసిరు. ఈ విషయం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఆ ప్రభుత్వాలు కళ్ళెప్పుడు మద్యం ఆదాయం పైనే ఉంటాయి. ఏటా కోట్ల వార్షిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే మద్యం అమ్మకాలలో టెండర్లలో అవకతవకలకు బోలెడు అవకాశాలున్నాయి. తాజాగా మద్యం బ్రాండ్లపై రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఆ వైపుగా మళ్లింది. కోట్ల రూపాయల స్కామ్ కు ప్రభుత్వంలోని పెద్దలు తెరతీస్తున్నారన్న టాక్ వినబడుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రాన్ని కుంభకోణ కుంభకోణాలమయం చేస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. పేదల రక్తాన్ని పీల్చేలా, ధరలు పెంచేలా ప్రభుత్వాలు మద్యాన్ని తమ ప్రధాన ఆదాయ వనరుగా చేసుకుంటూ తమ జేబులు నింపుకుంటున్నారని మండిపడుతున్నారు. మద్యం అనేది నిజంగా కూడా మద్యాన్ని బ్యాన్ చేయాల్సిన అవకాశాలు ఉన్నాయి. గుడి వెనుక ఒకటి, బడి పక్కన ఒకటి, ఇంటి ముందు ఒకటి, హాస్టల్ పక్కన ఒకటి, రోడ్డు మీద ఒకటి, అంతా ఆగమాగం. మద్యాన్ని దశల వారీగా తగ్గించుకుంటూ పోతే ప్రమాదం లేదు. దాంట్లో ఏంది అంటే మద్యానికి సంబంధించి కరోనా సమయంలో స్వయంగా నేనే చాలా మంది కూడా మద్యం లేకపోవడం వల్ల పిచ్చి వాళ్ళుగా ఎట్లా బిహేవ్ చేసిండు చాలా మందిని చూసిన, కల్తీ కళ్ళు కానీ లేకపోతే ఆ ఇవన్నీ చూసినాం, మనం కృత్రిమంగా తయారు చేస్తున్న మద్యం కానీ వాటన్నింటినీ కూడా చూసినా చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న, నేను ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఇతర రాష్ట్రాలలో బ్యాన్ చేసిన వాటిని ఇక్కడికి తీసుకురావడానికి కృత్రిమ కొరత జరిగింది. మీకు మొన్నటి వరకు ఏంటి లైట్ బీర్లు, అంతేనా? లైట్ బిల్లు కొన్ని బ్రాండ్లు దొరకలే, వాటిని కృత్రిమంగా కూడా వాటిని ఆఫ్ చేసి దాంట్లో కమిషన్ రావట్లేదని ఆఫ్ చేసేసి వాటికి మరి నీళ్ళ సౌకర్యం లేకనా లేకపోతే కరెంటు కోతల వల్లనా అని తెలియదు, వాటిని కృత్రిమ కొరత చేసి కొత్త బ్రాండ్లని ఇంట్రడ్యూస్ చేసి దాంట్లో ఐదు వేల కోట్ల కమిషన్ తీసుకున్నారనే ఒక ఆరోపణ కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. దాని గురించి మాట్లాడుడైతే లేదు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది.